ఈరోజు స్టార్మాలో రిషి సార్ని చిన్న ఇంటర్వ్యూ చేసింది వసుధార. మీరు ఎందుకు ఇన్ని రోజులు రాలేదు, అసలు ఎలా మిస్ అయ్యారు, అసలు దేనివల్ల తిరిగి రాలేదు అంటూ సరదాగా క్వశ్చన్స్ వేస్తే దానికి రిషి ఆన్సర్ చెబుతూ ఉన్నారు. నేను ఇన్ని రోజులు రాకపోవడానికి కారణం నా హెల్త్, దానికి స్టార్మా నన్ను చాలా సపోర్ట్ చేసింది, thank you Star Maa. అంతేకాదు ఫ్యాన్స్ లవ్ మాత్రం ఎప్పటికీ ఉంది, నేను వచ్చినా రాకపోయినా సరే వాళ్ళ ప్రేమ అలా చూపిస్తూనే ఉన్నారు. దాన్ని నేను చాలా ఎంజాయ్ చేశాను. నిజంగా చెప్పాలంటే ఈరోజు నేను మళ్ళీ తిరిగి రావడానికి కూడా నా ఫ్యాన్సే కారణం అంటూ చెప్పారు. అంతేకాకుండా చాలామంది నాకు మెసేజెస్ పెట్టారు, పోస్టులు పెట్టారు, సార్ రిటర్న్ అవ్వండి, ఎప్పుడు వస్తారు అది ఇది అంటూ. కానీ వాళ్ళు ఎవరికీ నేను సమాధానం చెప్పలేదు, రిప్లైస్ ఇవ్వలేదు. ఎందుకు అంటే సడన్గా ఇలా వాళ్ళని సర్ప్రైజ్ చేద్దామనే ఉద్దేశంతో ఇప్పుడు వస్తాను అప్పుడు వస్తానని నేను ఏ విషయం చెప్పలేదు అంటూ చెప్పడం జరిగింది. అంతేకాకుండా నన్ను మిస్ అవ్వలేదా అంటూ వసు అడుగుతుంటా, అవును వసుధారని కూడా చాలా మిస్ అయ్యాను, మొత్తం అందరినీ మిస్ అయ్యానంటూ సరదాగా ఆన్సర్స్ చెప్తూ ఉన్న వీడియోని స్టార్మా తన సోషల్ మీడియా అకౌంట్లో షేర్ చేసింది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇదే నా latest getup, latest role, character ఏదంటే అనుకుంటారో ఏదైనా పర్వాలేదు అంటూ రిషి సార్ ఈ విధంగా చెప్పడం జరిగింది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.